పాపం ఆ కృష్ణని చూస్తుంటే జాలేస్తోంది అతన్ని నువ్వెంత దూరంగా పెట్టాలనుకున్నా మనకి మాత్రం ఏదో రకంగా సాయం చేస్తూనే ఉన్నాడు అలాంటి వ్యక్తి తోడు మనకు అవసరమే అతని టాపిక్ వదిలేస్తావా లేదా ఎందుకు వదిలేయాలి అతను ఏం చేశాడని తను పోలీసు అనే నీకు చెప్పలేదు అంతే కదా నువ్వు మాత్రం మీ నాన్న గురించి అర్థంతో చెప్పావా ఎవరి సీక్రెట్స్ వాళ్ళకుంటాయి ఇప్పుడు చెప్తున్నానే నా ఏ కేసు లేకుండా బయటికి తీసుకొచ్చే అవును శైలు నీకు ఇష్టం లేకపోతే ప్రేమ పెళ్లి టాపిక్ ఎత్తకే నిజంగా మీ నాన్న కేసు నుంచి బయట తీసుకొస్తే అప్పుడు ఆలోచిద్దాం అప్పటిదాకా కాస్త నవ్వుతూ నటించవే మన పని కానిచ్చేద్దాం కర్ర విరుదో చౌదు నేను సేఫ్ గానే మా ఫ్రెండ్ దగ్గర దూరంగా ఉన్నాను డోంట్ కాల్ మీ పోలీస్ ట్రేస్ చేస్తున్నారు మనం మెసేజ్ లో మాట్లాడుకుందాం నాకు వీలైనప్పుడు నేనే మెసేజ్ చేస్తాను నా గురించి బెంగ పెట్టుకోవద్దు అమ్మని చెల్లెలని జాగ్రత్తగా చూసుకో అమ్మయ్యా థాంక గాడ్ సక్రా సేఫ్ గా ఉన్నారు అక్క కృష్ణ గారు వచ్చారు నేమే రమన్నమే పిల్లా లోపలికి లోపలికి రమన్నం

అమ్మాయి మీరంతా ఎందుకే అక్కడ వాళ్ళిద్దరూ కాస్త పైరసీగా మాట్లాడుకుంటారు ఇటు చేయండి అది పైరసీ కాదు బామ్ గారు ప్రైవసీ నోరు మూసుకోరా హక్కుపర్చి వస్ట్ దిస్ కృష్ణ ఏంటిది ఐటి ఆఫీసర్ మర్డు కేసులో తేలియం నిజాం సార్ మల్లేష్ మనుషులు శాస్త్రి ఎక్కడ ఎక్కడా అని అతని ఫ్యామిలీని హింసించడం వెబ్సైట్ మూర్తిని ఓ వీడియో గురించి మలేషియాతో చంపేయడం ఈ రెండు విషయాలు బేస్ చేసుకొని చూస్తే శాస్త్రి దొరకడం మన డిపార్ట్మెంట్ కన్నా మల్లేష యాదవ్కి ఎమ్మెల్యేకి ఎక్కువ అవసరం ఉంది అది ఓకే కృష్ణ కానీ ఐటీ ఆఫీసర్ని శాస్త్రి ఎందుకు చంపాడు శాస్త్రి చంపలేదు సార్ చంపనప్పుడు పారిపోనెందుకు చెప్తాను సార్ ఈ మర్డర్ ని అన్ని కోణాల్లో స్టడీ చేయగా నాకు కొన్ని నిజాలు తెలిసే సార్ ఆ మర్డర్ జరిగిన రోజు మధ్యాహ్నం గోల్ ఫార్టీకి ఎమ్మెల్యే పుచ్చ మీదకి ఐటీ ఆఫీసర్ శాస్త్రి నారాయణ తమ టీంతో రైడ్ చేశారు ఆ రైడ్ లో టూ క్రోస్ క్యాష్ ఫోర్ కేజీస్ గోల్డ్ కొన్ని హార్డ్ డిస్క్ లు పెన్ డ్రైవ్లు బినామీ పేరు మీద ఉన్న హ్యాండ్ చేస్తున్నారు నైట్ లెవెన్ థర్టీకి నారాయణ శాస్త్రి ఫైల్స్ అన్ని చెక్ అనుకోకుండా వీడియో బయటపడింది అది ఎమ్మెల్యే పుచ్చప్ప రౌడీషీటర్ మల్లేష్ యాదవ్ భార్యతో క్లోజ్ కొన్న వీడియో వెంటనే నారాయణకి రైడ్ కంటే ఇదే ఇంపార్టెంట్ అనిపించింది హలో కూడా ఫోన్ చేసి హాఫ్ అన్ అవర్ లో వన్ క్రోర్ అరేంజ్ అయిపోతే ఈ విషయం మల్లే యాదవ్ చెప్తానని బెదిరించాడు అమ్మా మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను మీరు కోటి రూపాయలు ఇస్తే గ్రాండ్ ఘనంగా పెళ్లి చేస్తాను దాంతో పుచ్చప్ప మల్లేష్ కి విషయం తెలిస్తే ఎక్కడ తన్ని చంపేస్తాడన్న భయంతో తెలివిగా మలేషిని పిలిపించి నారాయణ్ ని చంపితే మేయర్ని చేస్తానని చెప్పి అతని చేతే మర్డర్ ప్లాన్ చేయించాడు మల్లేష్ యాదవ్ ఆవేశం ఉన్నా తెలివి తక్కువ ఎందుకు ఏంటో అడగకుండా నారాయణ్ నిర్దాక్షిణ్యంగా గాల్చేశాడు ఇందులో తెలియకుండా ఇరుక్కుంది ఎవరంటే ఐటీ ఆఫీసర్ నారాయణ్ని ఫాలో అవుతూ వెళ్లిన శాస్త్రం మల్లేష్ నారాయణ మర్డర్ చేస్తున్నప్పుడు తన సెల్లో షూట్ చేశాడు శాస్త్రి ఇప్పటి వరకు పుచ్చపనే వాడికే రిస్క్ కానీ సడన్ గా శాస్త్రి దిసిన వీడియో కారణంగా మల్లేష్ యాదవ్ అలా ఒక రాత్రిలో స్టేట్ ఎమ్మెల్యేకి సిటీ సిటీ రౌడీషీటర్ కి కామన్ శత్రువు అయిపోయాడు శాస్త్రి దాంతో వాళ్ళు పోలీసుల్ని కొనేశారు మీడియాలో అలర్ట్ చేశారు ట్వంటీ త్రీ ఛానల్స్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ శాస్త్రి అనేవాడు తన పై ఆఫీసర్ ని చంపేశాడని కన్ఫర్మ్ చేయించాడు ఏ ఒక్కరు ఎందుకు చంపాడు అతని మోటో ఏంటని అడగలేదు తన ఆఫీసర్ ని చంపడానికి ఇద్దరి మధ్య గొడవ ఏంటి అని చేయలేదు ఇన్క్లూడింగ్ మీ ఎందుకంటే అతను బయటకు వస్తే అతన్ని అతని ఫ్యామిలీని చంపేస్తానన్న భయంతో పారిపోయాడు కాబట్టి ఇవి నా ఎంక్వైరీ తేలిని నిజాలు ప్రూవ్ చేయడానికి ఏ ఆధారాలు లేవు సార్ శాస్త్రి గారి దగ్గర ఐటీ ఆఫీసుని చంపిన వీడియో గానీ దొరికితే ఈ మర్డర్ కేసు క్లోజ్ చేసేయచ్చు అది దొరికేలోపు మలేషియాదవ భార్యతో ఎమ్మెల్యే పుచ్చప్పన్న వీడియో సంపాదించి ఈ మర్డర్ ని వాళ్ళ నోటి ద్వారానే చెప్పించాలి గుడ్ థేన్ గో ఫర్ ఇట్ వాట్ ఆఫ్ వి వీడియన్ ఫర్ ఈరోజు మల్లేషిని కలవబోతున్నాను ఏదైనా క్లూ దొరికితే ఐ విల్ ఇన్ఫార్మేషన్ సార్ గుడ్ కీర్ పీపుల్ సర్కుస్ ఓకే సార్ థ్యాంక్ యూ జయ సార్ ఇప్పుడు మల్లేష్కి వాళ్ళ వైఫ్ గురించి చెపిస్తారా వాడికి తెలియడం వల్ల మనకు ప్రయోజనం లేదు తెలిస్తే పుచ్చప్పన్న నరికేస్తాడు అది మనకు యూస్ లేదు ఏ చిల్లర్ వీడియో కోసం మర్డర్ చేయించి ఆ ఫ్యామిలీకి తండ్రిని దూరం చేసి వాళ్ళ ఆనందాన్ని పోగొట్టాడు అలాగే లేని వీడియో అడ్డం పెట్టుకుని ఆ ఫ్యామిలీకి తండ్రి లేని లోటు తీరుస్తాం మళ్లీ అతని ద్వారానే ఆ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండేలా చేస్తాం గట్రా ఏసీపీ గారు మన దగ్గరకు వచ్చారు ఏం తీసుకుంటారు ఇయ్యా కాఫియా నువ్వు వస్తే తీసుకెళ్తావు వస్తావా సార్ హాస్యం ఎక్కువ జెర్సీ గేదపాలు చిక్క గుట్టాయి మంచి కాఫీ పెట్టిస్తా తాగేసి వెళ్ళండి నేను రోజు అదే తాగేది వద్దులే అవి తాగితే నాకు నీలా కౌబల్సి మర్డర్స్ చేయాలనిపిస్తుంది మళ్ళీ హాస్యం హాస్యం కాదు మళ్ళీ యాదవ్ ఐటీ ఆఫీసర్ ని నువ్వు ఎమ్మెల్యే కలిసి చంపి అది కేఎల్ఎన్ శాస్త్రి మీద పెట్టారు సరే ఈ మర్డర్ లాస్ట్ మంత్ జరిగి సార్ నేను ఇప్పుడు ఢిల్లీలో ఎమ్మెల్యే గారితో ఉన్నా సార్ కావాలంటే మీరే మాట్లాడండి హలో అన్నా ఏసీపీ గారు వచ్చారు మన ఇద్దరు మా ఐటీ ఆఫీసర్ని చెప్పామని ఏదేదో మాట్లాడుతున్నారు ఆ ఫోన్ ఇవ్వ ఎమ్మెల్యే గారు మాట్లాడారు అప్పగించింది ఎవడు బట్టలు చేశాడో వాడు అరెస్ట్ చేయడానికి అంతేగాని అమాయకులు తల్లి లోపల పెట్టడానికి కాదు అమాయకుల ఎవరు మీరా ఈయన ఏమయ్యా మర్డర్ చేస్తే ప్రూఫ్ ఉండాలి ప్రూఫ్ ఉంటే మాట్లాడాలి నీ దగ్గర ఉందా ప్రూఫ్ ప్రూఫ్ తోనే వచ్చాను సార్ పెన్ డ్రైవ్ తో పెన్ డ్రైవా ఏముంది అందులో ఏ వీడియో బయటకు వచ్చిందని భయపడ్డారో ఆ రొమాంటిక్ సెల్ఫీ వీడియో ఫోర్ మినిట్స్ హెచ్డి క్వాలిటీ ఫుల్ క్లారిటీ నీ దగ్గర ఉందా ఎలా నమ్మాలి నీ సెల్ లో యూట్యూబ్ లో హ్యాపీగా చూసుకోండి ఇప్పుడు అప్లోడ్ చేస్తాను నాకు ఫుల్ గా క్లారిటీ వచ్చింది రాజా ఆ వీడియో గురించి కానీ అందులో ఉన్న ఆవిడ గురించి కానీ దయచేసి అక్కడ మాట్లాడద్దు నేను నిన్న నుంచి పర్సనల్ గా కలుస్తాను ఒకసారి మా తమ్ముడికి ఫోన్ ఇవ్వమ్మా అన్నా జై తమ్ముడు నువ్వు కొడతావో మర్డర్ చేస్తావో నాకు అనవసరం ఆ పెన్ డ్రైవ్ మన దగ్గరకు రావాలి వాడితో ఎలాంటి సిచ్యుయేషన్ లో పెట్టద్దు డైరెక్ట్ గా ఫైట్ చెల్లిపో అన్న ఫీల్ అవుతున్నాడు అది చే మర్యాద గీస్తే ఎంత కావులు అందిస్తా లేకపోతే చంపడానికి ఎంతమందినైనా పంపిస్తా అయిపోయిందా నీ తెలివితేటల ప్రదర్శన చూడు మలేష్ ఎమ్మెల్యే వీడియో ఈ పెన్ డ్రైవ్ లోకి ఎలా వచ్చిందో నువ్వు ఐటీ ఆఫీసుని చంపావు కదా ఆ వీడియో కూడా శాస్త్రి మొబైల్ నుంచి అలాగే వస్తుంది వన్ వీక్ లో అది దొరుకుతుంది అప్పుడు మళ్లీ వస్తా మీ ఇద్దరిని లోపలికి తోస్తా పాప ఏ తప్పు చేయకపోయినా నీకోసం అన్ని దెబ్బలు తిన్నారు వాళ్ళు తప్పు చేసిన నేను ఒక్క దెబ్బైనా కొట్టకపోతే నా ప్రొఫెషన్ తప్పైపోతుంది ఇప్పుడు శాటిస్ఫాక్షన్